సన్మార్గం ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచంలో మనం గమనిస్తుంటాం, ఏదైనా ఫెయిల్యూర్ అంటే తను అనుకున్నది జరగనప్పుడు ఏం చేస్తారంటే, నాకు ఇలా లేకపోవడం వల్ల నేను చేయలేకపోయాను. తర్వాత నువ్వేమయ్యా ఎందుకు చదవలేదు అంటే, మా ఇంట్లో ఏసీ రూమ్ లేదండి, అందుకోసం నేను చదవలేకపోయాను. మా నాన్నగారు నాకేదో బైక్ అడిగితే కొనియలేదు, సెల్ ఫోన్ అడిగితే కొనియలేదు. లే ఏదో ఒకటి మనం మన ఫెయిల్యూర్కి కారణం వేరే వాళ్ళని నిందించే ప్రయత్నం చేస్తుంటాం ప్రపంచంలో చాలామంది కూడా. ఎవరైనా ఏదైనా సరిగా చేయకపోతే తప్పుని వేరే వాళ్ళపైన వేస్తాం మనం, మన పైన ఎలాంటి తప్పుని ఒప్పుకోము. దీనికి భోజ ప్రబంధంలో ఒక సమస్యాపూర్ణం ఉంటుంది. క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నా ఉపకరణే అని. అంటే గొప్పవాళ్ల యొక్క కార్యసాధన సత్వం అంటే వాళ్ళ ఆత్మస్థైర్యంలో, వాళ్ళ ఆత్మబలంలో, అంటే will power అంటాం కదా, దాంట్లో ఉంటుంది కానీ సాధనాలపైన ఆధారపడి ఉండదు అని. అంటే ఒక మనిషి జీవితంలో పై అంతస్తుకి వచ్చాడు, చాలా ఉన్నత స్థాయిని అందుకున్నాడు అంటే దాని వెనక చాలా అతని ఆత్మనిబ్బరత, అతని యొక్క కృషి ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మనం అనుకుంటాం సాధనం నాకు ఇది లేకపోవడం వల్ల, ఏమీ లేకపోయినా కూడా మనం అన్నీ సాధించవచ్చు అనేటువంటి ఆత్మస్థైర్యాన్ని ముఖ్యంగా నేటి యువత అలవర్చుకోవాలి. ప్రకృతి గొప్ప గురువు అండి. మనం నిజంగా గనక పరిశీలిస్తే ప్రకృతి నుంచి చాలా నేర్చుకోవాలి. Nature is a great teacher అని. దీనికి సూర్యుణ్ణి ఒక ఉదాహరణగా తీసుకొని ఆ భోజ ప్రబంధంలో కవి ఈ సమస్యని ఇలా పూరిస్తాడు. రథస్యైకం చక్రం భుజగయమితా సప్తతురగాః నిరాలంబో మార్గః చరణ వికలః సారథిరపి రవిర్యాత్యేవాంతం ప్రతిదినమపారస్య నభసః క్రియాసిద్ధిః సత్వే భవతి మహతాం న ఉపకరణే. మహతాం సిద్ధి సత్వే భవతి, గొప్పవాళ్ల యొక్క కార్యసాధన వాళ్ళ యొక్క మనోబలం పైనే ఉంటుంది తప్ప నా ఉపకరణే సాధనముల పైన కాదు. ఇక్కడ సూర్యుడి గురించి చెప్తున్నాడు. సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం. మనకి మనం ప్రతిరోజు కూడా మనం దాన్ని చూస్తూ ఉన్నాం. రథస్య ఏకం చక్రం, సూర్యుడి రథానికట ఒకటే చక్రం ఉంటుందట.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని ఆరోగ్యప్రదాత, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మనకు ఎవరైనా ఆరోగ్యం కావాలి అంటే మనం సూర్యుడికి నమస్కరించాలి. అందుకోసమే మన సంస్కృతిలో సూర్య నమస్కారాదులు ఇత్యాదులు మనం గమనిస్తూ ఉంటాం. అది సైన్స్. ప్రతి ఆచరణలో ప్రతి ఆచారంలో కూడా సైన్స్ దాగి ఉంటుంది మన సంస్కృతిలో. అది భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనం. రథస్య ఏకం చక్రం, సూర్యుడి రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఒక బండి నడవాలంటే ఇప్పుడు సైకిల్ లాంటిది తీసుకుంటే రెండు చక్రాలు ఉంటాయి, కారు లాంటిదో బస్సో చూస్తే నాలుగు చక్రాలు ఉంటాయి. కానీ సూర్యుడి రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఏదో జిమ్నాస్టిక్స్లోనో సర్కస్ కంపెనీలోనో ఒక నిమిషం కోసం ఒక చక్రంతో నడిపే బండిని చూస్తాం, కానీ అలా చాలా దూరం ప్రయాణం చేయాలి అంటే ఒక చక్రంతో ఎంత కష్టమో మనం అర్థం చేసుకోవాలి. అంటే సూర్యుడికి ఉండేటువంటి కష్టాల్ని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. రథస్య ఏకం చక్రం భుజగయమిత సప్త తురగాహ. సప్త తురగాహ అంటే ఏడు గుర్రాలు. తురగహ తురం గచ్చతీతి తురగహ అంటే స్విఫ్ట్ మూవింగ్, అది చాలా త్వరగా వెళ్తుంది. అందుకోసమే మనం ఇవాళ మెకానికల్ ఇంజనీర్స్ కూడా ఒక ఇంజిన్ హార్స్ పవర్ అనే అంటాం తప్ప ఇంకో జంతువుతోటి పోల్చం. గుర్రము శక్తి, అది అశ్వశక్తి. తురగాహ ఏడు గుర్రాలు సూర్యుడి యొక్క రథాన్ని లాగుతూ ఉంటాయట. సప్త తురగాహ ఏడు గుర్రాలు అంటే మనం అనుకోవచ్చు, అంటే సార్ గుర్రాలు చాలా మంచి గుర్రాలు ఉండుంటాయి, అందుకోసం సూర్యుడు అలా ప్రయాణం చేయగలుగుతున్నాడు ఒక చక్రం ఉన్నా కూడా. అంటే ఏడు గుర్రాలు ఉంటాయి అంటే వాటిలో అలాంటి ఒక యూనిటీ ఉంటేనే అది కుదురుతుంది. అవి ఎలా కట్టారు అంటే భుజగయమితాహ, పాముతోటి కట్టబడి ఉంటాయట. ఒక తాడంటే మనం వాటిని పట్టుకోవడానికి ఒక గ్రిప్ ఉంటుంది, కానీ భుజగహ అంటే సర్పం జారిపోతూ ఉంటుంది, పామును అలా మనం గట్టిగా పట్టుకోలేం. భుజగయమిత సప్తతురగాహ, ఏడు గుర్రాలు కూడా పాములతో కట్టబడి ఉంటాయట. ఇది రెండవ అడ్డంకి. ఒకటేమో ఒక చక్రము, ఇంకోటి ఏడు గుర్రాలు సర్పములతోటి కట్టబడి ఉన్నాయి. నిరాలంబ మార్గ, ఏముందండి రోడ్డు చాలా మనకి ఇప్పుడు six lane eight lane roads అన్నీ ఉంటాయి హైవేలు. సూర్యుడికి అంటే నిరాలంబ, ఆలంబమే లేదు, ఆధారమే లేదు. He has to travel in space, there is no base. అందుకోసం చర్ ఆలంబ ఆలంబం లేనటువంటి మార్గంలో అంటే గాలిలో ఆకాశంలో ప్రయాణం చేయాలి. కాదండి, అతనికి మంచి సారథి ఉండుంటాడు, రథసారథి చాలా నేర్పరి అయి ఉంటాడు కాబట్టి అతను ఆ గుర్రాల్ని అలా నడిపించగలుగుతున్నాడు. అంటే చరణ వికలహ. మనకి తెలుసు కశ్యప ప్రజాపతికి కశ్యపుడికి ఇద్దరు భార్యలు, వినత అందులో ఒక భార్య. ఆ వినత కుమారులు ఇద్దరు ఒకడు వైనతేయుడు, ఇంకొకడు అనూరుడు. ఈ సూర్యుడి రథసారథి పేరు ఎవరు అంటే అనూరుడు. ఊరుహు అంటే తొడలు అని సంస్కృతంలో. థైస్ నా ఊరుహు అనూరుహు అంటే అతనికి కారణ కాళ్ళు లేవు, అంటే నడుము కింది భాగం దాదాపు కాళ్ళు అతనికి లేనే లేవు. ఎందుకంటే కద్రు వినతల్లో కద్రుకి సంతానం ఉండి వినతకు లేనప్పుడు ఆమె తొందరలో ఆ ఎగ్స్ని, ఆ అండాన్ని బద్దలు కొడుతుంది. అప్పుడు కాళ్ళు లేకుండానే పుడతాడు ఈ అనూరుడు. అప్పుడు కశ్యపుడు తన తపశ్శక్తితోటి సూర్యుడికి రథసారథిగా పంపిస్తాడు. అలాంటి కాళ్ళు లేనటువంటి ఒక రథసారథి సూర్యుడికి ఉన్నాడు. అంటే మనకు ఎక్సలేటరో, క్లచ్చో, బ్రేకో ఇలాంటి ఆపరేషన్స్కి అతనికి కాళ్ళు లేవు. చరణ వికలహ సారథి. రవిరి యాత్యేవాంతం ప్రతిదినం అపారస్య నభసః. అవునండి, ఏదో ఒక కిలోమీటర్ కదా, ఇలాంటి అడ్డంకులున్నా కూడా ప్రయాణించవచ్చు అనుకుంటే కాదు. రవిహి యాత్తి, రవిహి అంటే సూర్యుడు ప్రతిదినం ప్రతిరోజు ప్రయాణం చేయాలి. ఒక కిలోమీటర్ అంటే కాదు, ఈ తూర్పు నుంచి పడమర వరకు ప్రతిదినము కూడా అతను ప్రయాణిస్తూ ఉంటాడు. అంటే కొన్ని మనం లెక్క పెట్టలేనటువంటి వేల కోట్ల మైళ్ళ ప్రయాణం ప్రతిరోజు సూర్యుడు చేస్తాడు. ఇది చెప్తాడు. అంటే ఒకటే చక్రమున్నా, కాళ్ళు లేని సారథి ఉన్నా, ఏడు గుర్రాలు పాములతో కట్టబడి ఉన్నా, ప్రయాణించడానికి మార్గం లేకపోయినా, ఆలంబం లేకపోయినా, ప్రయాణించాల్సినటువంటి దూరం చాలా ఉన్నా, ప్రతిరోజు ప్రయాణించాల్సి వచ్చినా కూడా, ఇప్పుడు కూడా మనం సూర్యుడు ఇవాళ ఏదో అతనికి ఫీవర్ వచ్చింది కాబట్టి ఆలస్యంగా వస్తాడు లాంటి లేట్ కమింగ్ ఉండదు. లేకపోతే లీవ్స్ లాంటివి ఇంత మటుకు చరిత్రలో అప్లై చేసి ఉండడు. అంటే ఇన్ని ఇంత శక్తి మనం చూస్తున్నాం సూర్యుడిలో. ఇదంతా ఎలా అవుతుంది అంటే కవి చెప్తాడు, క్రియాసిద్ధి సత్వే భవతి. నీకు బలమైన కోరిక గనక ఇది సాధించాలి అనేటువంటి తపన ఉంటే విద్యార్థులు ఎంతటి ఉన్నతికైనా వెళ్ళగలుగుతారు అనేది యువతనే కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. ఇవాళ యువత ఆలోచించాలి, మనం బాగా చదువుకోవడానికి, మనం దేశానికి ఉపయోగపడటానికి, మన కుటుంబానికి ఉపయోగపడటానికి, అంటే తల్లిదండ్రుల్ని చాలా గొప్ప తల్లిదండ్రులుగా చేయడానికి వాళ్ళ జీవితాన్ని, చదువుని ఉపయోగించాలి. అందుకే నేను చెప్పాను ప్రకృతి గొప్ప గురువు అని. మనం సూర్యుడి నుంచి నేర్చుకోవాల్సింది ఇంత ఉంటుంది. అంటే ఇన్ని ఆటంకాలు అవరోధాలు ఉన్నా కూడా అతను అతను తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు ఎలాంటి బ్రేక్స్ లేకుండా. అందుకోసం క్రియాసిద్ధి సత్వే భవతి. అందుకోసం మన సత్వం అంటే మన యొక్క హృదయం ఎంత పటిష్టంగా ఉంది అంటే నీకు దాన్ని సాధించాలనేటువంటి తపన ఎంత ఉంది అనే దాన్ని పట్టే ఉంటుంది తప్ప మనకి ప్రయత్నం లేకుండా ఏవీ జరగవు. అలాగే రాముడు కూడా చూడండి, అతను జయించాల్సిందేమో పౌలస్త్య అంటే రావణుణ్ణి, అతనికి ఉన్నటువంటి సహాయకులేమో కపి అంటే కోతులు, మన దృష్టిలో చాలా చిన్న జంతువు. మరి దాటాల్సిందేమో లంక నీటిని, పెద్ద సముద్రం. మరి ఎలా దాటాలి అంటే అతను చరణం చరణం అంటే మామూలుగా కాళ్లతోటి దాటుతూ వెళ్ళాల్సినటువంటి ఇన్ని విఘ్నాలు ఉన్నా కూడా మరి అంతటి రాక్షస సమూహాన్ని రాముడు కూడా అలాగే నశింపజేశాడు. విజేతవ్యా లంకా చరణతరణీయో జలనిధి విపక్ష పౌలస్త్య రణభువి సహాయాశ్చ కపయ. అంటే ఆ యుద్ధంలో సహాయం చేసేవాళ్ళు గొప్ప వీరుల అంటే కాదు, కోతి సమూహం కోతులు. తథాపి ఏకో రామ సకలమవధీత్ రాక్షసకులం. రాక్షస సైన్యాన్ని మొత్తం రావణుడు అంత బలవంతుడైనా కూడా ఇంద్రుడు లాంటి దేవతలు కూడా భయపడ్డటువంటి రావణుణ్ణి సంహరించాడు రాముడు. అంటే క్రియాసిద్ధి సత్వే భవతి. అందుకోసం మనం ఇలాంటివి ఎందుకు చదువుకోవాలి అంటే మన జీవితంలో ఎప్పుడైనా ఆటంకాలు రావచ్చు. ఎవరు చెప్పము జీవితం అంతా కూడా పుట్టుక నుంచి చావు వరకు చాలా అద్భుతంగా ఉంటుందని. ఈరోజు సుఖంగా ఉన్నాం, రేపు ఇలా ఉండకపోవచ్చు. చక్రవత్ పరివర్తంతే దుఃఖానిచ సుఖానిచ అని. ఇవాళ మనం ఒక చక్రాన్ని చూస్తే కింద ఉన్నటువంటి భాగం ఒక సెకండ్లో పైకి వెళ్తుంటుంది, ఆ పైన ఉన్నటువంటి భాగం ఒక సెకండ్లో మరుక్షణంలో కిందికి వెళ్తుంటుంది. జీవితం కూడా అంతే. ఇవాళ మనం ఇలా ఉన్నాం, రేపు ఇంకో ఆపద రావచ్చు. ఆపద వచ్చిందని కుంగిపోకూడదు, తర్వాతి రోజు ఇంకో సుఖం రావచ్చు. అందుకోసమే హనుమంతుడు కూడా అంటాడు, అనిర్వేద శ్రేయోమూలం. వాల్మీకి రామాయణంలో చెప్తాడు, అనిర్వేద శ్రేయోమూలం. అన్ని సంపదలకు మూలం ఏంటి అంటే మనకి కుంగిపోకపోవడమే, నిర్వేదం ఉండకూడదు. నా నిర్వేద అనిర్వేద అంటే మనిషి ఎప్పుడూ కూడా ఉత్సాహవంతుడిగా ఉండి పనులు సాగించాలే తప్ప భయపడుతూ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేటువంటి ప్రయత్నం ముఖ్యంగా యువత చేయకూడదు అనేది మనం నేర్చుకోవాలి. ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాని న మనోరథైహి. అంటే ఏ పనులైనా కూడా మనకి ప్రయత్నం. ఉద్యమం అంటే స్ట్రైకులు ధర్నాలు కాదండి, ఉద్యమం అంటే ప్రయత్నం. ఉద్యమ ఖలు కర్తవ్య. మనకు నోట్లో ఉన్న అన్నం కూడా లోపలికి వెళ్ళాలంటే కావాల్సింది ఏంటి? ప్రయత్నం. అమ్మ ఏం చేస్తుంది? ఏదో చందమామను చూయించో, ఇంకో జంతువుని చూయించో, ఓ పిల్లినో కుక్కనో ఏదో చూయించేసేసి అన్నం పెడుతుంది. కానీ నోట్లో వరకు మాత్రమే పెడుతుంది. అది మింగాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంటుంది అంటే అది పిల్లవాడిపైనే ఉంటుంది. తల్లి కూడా ఏమీ చేయలేదు. ఆ ఇది ఒక వద్దనుకున్న పిల్లవాడు ఏం చేస్తాడు? దాన్ని బయటికి వాంతిగా చేస్తాడు, బయటికి వదిలేస్తాడు. అందుకోసం నోట్లో ఉన్న అన్నం కడుపులోకి వెళ్ళాలంటేనే ప్రయత్నం కావాలి. ఏదైనా ఒక జ్ఞానాన్ని కానీ శాస్త్రాన్ని కానీ ఒక విద్యను కానీ మనం దాంట్లో నైపుణ్యాన్ని సంపాదించాలంటే దానికి ప్రయత్నం కావాలి. నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాహ అంటాడు. అంటే ఒకవేళ అడవిలో సింహం రాజండి, అది దాన్ని మృగరాజు అంటాం. అన్ని జంతువులు ఒకసారి సింహం గర్జించిందంటే మిగతా జంతువులన్నీ కూడా వాటి వాటి స్థలాలకు వెళ్ళిపోతాయి. అంత గొప్ప ధైర్యం ఉన్నటువంటి జంతువు, దాన్ని అందుకోసమే మనం మృగరాజు అంటాం.
అయినా కూడా మురగరాజైనటువంటి సింహం కూడా గుహలో నుంచి బయటికి వచ్చి జంతువుల్ని వేటాడి, అవి కూడా జంతువులు కూడా సింహం గారు వస్తున్నారు నేను నోట్లోకి వెళ్ళిపోతామని రెడీగా ఉండవు, అవి కూడా పరిగెడతాయి. అవి పరిగెడితే ఆ జింకనో ఇంకో జంతువునో వేటాడాలంటే ఆ అరణ్యంలో ఐదు కిలోమీటర్ల పది కిలోమీటర్ల ఎంత దూరమైనా సింహం పరిగెట్టి దాన్ని పట్టుకొని చంపితేనే దాని ఆకలి తీరుతుంది. అందుకోసం లేకపోతే నేను సింహాన్ని రోజు పొద్దున రెండు కుక్కలు సాయంత్రం మూడు నక్కలు రావాలి, ఇది నా ఆజ్ఞ, ఎందుకంటే నేను మృగరాజుని అని ఇలా ఒక శాసనం కనుక చేస్తే వస్తాయా? చీమ కూడా దాని నోట్లోకి వెళ్ళదు. అందుకోసం మనిషి ప్రయత్నం లేకపోతే మనం ఏది కూడా సాధించలేము. అందుకోసమే మహాత్మా గాంధీ కూడా చెప్తాడు, శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిసవుతుంది అని. అందుకోసం యదా హ్యేకేన చక్రేణ న రథస్య గతిర్భవేత్ తదా పురుషకారేణ వినా దైవం న సిద్ధ్యతి. ఒక చక్రంతో రథాన్ని ఎలా నడపలేమో అలాగే పురుషకారం అంటే ప్రయత్నం. ఇటు ప్రయత్నము మనకు విధి అంటామే, అదృష్టం అంటుంటాం కొంతమంది. ఇవి రెండూ కూడా ప్యారలల్గా వెళ్తూ ఉండాలి, సమాంతరంగా వెళ్తూ ఉండాలి. ఏదైనా మనం ప్రయత్నం చేసిన తర్వాత జరగనప్పుడు అప్పుడు ఓహో ఇది విధికి ఇష్టం లేదు ఇలా అవడం అనుకొని మనల్ని మనం సమాధానపరుచుకోవాలి. కానీ ప్రయత్నం చేయకుండా అన్నీ కావాలి అనుకోకూడదు. కొన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా కొన్ని అవాంతరాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా మనం అలాగే తీసుకొని జీవితాన్ని నిలదొక్కుకోవాలి. ఇప్పుడు మనం చాలా బాగా మంచి సిమెంట్ లాంటిది ఉపయోగించి ఒక భవనాన్ని కట్టాం, కానీ ఓ భూకంపం వచ్చింది. మనం ఏం చేస్తాం? కొన్ని సునామీలు వస్తాయి, మనం సముద్రానికి ఏదో సేద తీరుతామని పోతాం, కానీ అక్కడ సునామీ వచ్చింది. ఇవి మన చేతిలో ఉండవు. అందుకోసం మనం చేసిన తర్వాత, ప్రయత్నం తర్వాత ఏదైనా జరగనప్పుడు దాన్ని మనం ఇది విధి ఇలా ఉంది అనుకోవాలి. కానీ ఏ ప్రయత్నం చేయకుండా కూర్చోవడం అంటే సోమరిపోతుతనం మంచిది కాదు. కొన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా బాగా చదివిన తర్వాత కూడా అనుకున్నటువంటి ఫలితం రాకపోతే విద్యార్థి మళ్ళీ సంవత్సరం నేను చేసుకుంటాను అనుకోవాలి తప్ప ఇలాంటి తొందర నిర్ణయాలు ఒక వ్యాపారస్తుడైనా ఎవరైనా కూడా వాళ్ళ జీవితాన్ని ఈ విధంగా సుగమం చేసుకోవాలి అని మనమందరం అర్థం చేసుకుందాం. ప్రేక్షకులందరికీ నమస్కారం.